ఒక విచిత్ర విషయం అదేమంటే, ఒక యజమానికి ఇద్దరు పనులు అవసరం. ఇద్దరు పనులను పిలిచి ఆ రోజంతా పని చేపించుకున్నాడు. అయితే ఆ ఇరువురిలో ఎవరు పనివారు, ఎవరు పని చేయలేని వారు, ఎవరు తెలివైన వారు, ఎవరు అమాయకులు, అలా రోజంతా వారిని చూస్తే కానీ వారిలో తెలివి మనకు అర్థమవుతుంది కదా. అలా కాక వారు పనికి రాగానే ఎవరు ఎటువంటి వారని తెలుసుకోవడం అనేది సాధ్యమగునా? సాధ్యమగునా? ఈ ఉదాహరణగా ఈ సృష్టి యొక్క కథలకు కూడా అంతే కదా. కానీ విశ్వరాశం ఎలా ఉంటుందంటే, ఉదాహరణకు మన మానవలోకాన అందరము సినిమాలు చూస్తుంటాము కదా. అయితే పలాని సినిమా బాగుందంటారు, పలాని సినిమా బాగలేదంటారు. నిజానికి ఇలా ఆ సినిమా బాగుందని ఈ సినిమా బాగలేదని ఎలా తెలుసు? అలాగే ఎవరైనా ప్రసంగాలు ఇచ్చినా పాటలు పాడినా వాటిలో బాగుందని బాగలేవని, అలాగే వస్తువులు కానీ వస్త్రాలు కానీ చూసినప్పుడు అవి కూడాను బాగున్నాయని బాగలేవని, నిజానికి వాటి యొక్క బాగోగులు అనేవి ఇప్పుడే కదా మొదటిసారి మనం గ్రహించగలిగింది. అలా కొత్త విషయాన్ని ఎలా బాగుందని బాగలేదని తెలుసుకుంటాము? గతంలో దానికి నీకు ఎటువంటి సంబంధం లేదు కదా, మరి ఎలా తెలుసు? ఇది విచిత్ర విశ్వ రహస్యము. ఈ విశ్వంలో జీవులలో గల ఆత్మ అనేది ఆ పరమాత్మలోని భాగము కనుక అటు ఆత్మకి ఈ సృష్టిలో సర్వము తెలుసు. ఆత్మ అంటేనే పరమాత్మ. ఈ విశ్వమంతా కూడా ఆ పరమాత్మదే కనుక నిజానికి అదంతా కూడా అంతకుముందు తనలో ఉన్నదే, కానీ అప్పుడే అది భౌతిక రూపం దాల్చింది. శరీరాలు అనబడే చెత్తలు వేరే తప్ప అన్ని జీవుల్లోనూ కూడా ఒకే పరమాత్మ ఉంటుంది. నిజానికి మనుషులలో దేవుడు ఎలా ఉంటాడు అని అనొచ్చు. జీవుడనేవాడు దేవుడు, ఆత్మ అనేదే పరమాత్మ, అంతయు తనలోనే ఉంది. నిజానికి అది భౌతిక రూపంగా కొత్తగా అప్పుడే నిర్మించిందేమో కానీ అది అంతకుముందు ఈ విశ్వంలో విశ్వదాత వద్ద ఉన్నదే. నిజానికి అప్పటి వరకు దానికి ముహూర్తం రూపం లేదు. నేడు దాని యొక్క రూపకల్పన ముహూర్తం అనేది కలిసింది కనుక అది భౌతిక రూపం దాల్చిన తర్వాతనే దాని యొక్క బాగులాగా అనేవి 10% కానీ 50% కానీ 90% కానీ అంతకుముందు ఈ విశ్వంలో ఉంది కనుక. కానీ ఆ రోజు ఆ మనిషి ద్వారా దాని యొక్క రూపకల్పన నిర్మాణమైంది. అందుకే ఆత్మ అనేది ఆ శరీరంతో అది మంచిదో చెడుదో భౌతిక ప్రసంగాలు జరుగుతూ ఉంటాయి. నిజానికి అది కొత్తదేం కాదు, అంతకుముందు రూపం లేకుండా ఈ విశ్వంలో ఎప్పటి నుంచి ఉంది కనుక, అది ఆ పరమాత్మ ఆధీనంలో ఉంది కనుక. అందుకే ఆ ఆత్మకు సంబంధించిన ఈ భౌతిక శరీరానికి అప్పుడు మాత్రమే వినిపిస్తుంది అన్నమాట. ఇది విచిత్రమై ఉన్న అందరికీ అర్థం కాని రహస్యం. ఇది నమ్మలేని విశ్వరహస్యం. నిజానికి ఏదైనా భౌతిక రూపం దాల్చక ముందు అది విశ్వంలోనే ఉండబడింది. నిజానికి అంతటి మర్రి చెట్టు పుట్టక ముందు ఆ చెట్టు అంతా కూడా బీజంగా ఉన్న దాంట్లోనే ఉన్నది కదా. ఇటు సత్యమే భౌతికంగా కళ్ళ ముందుండి కనిపించదు, చెవుల ముందుండి వినిపించదు. నిజానికి ఈ విషయాన్ని తెలియజేసే ముహూర్తం కూడా ఈ రోజు వచ్చిందేమో. ఇక ఉంటాను.